ఎలాంటి షరతులు లేకుండా రైతు రుణమాఫీ చేయాలంటూ Nizamabad జిల్లాలో రైతులు ఆందోళన బాటపట్టారు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో వేల్పూర్ చౌరస్తాలో ధర్నా రాస్తారోకో నిర్వహించారు. అయితే మాజీ మంత్రి బాల్కొండ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆందోళనలో పాల్గొన్నారు. రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రైతులు పెద్ద ఎత్తున తరలి రావడంతో Nizamabad, కరీంనగర్ల మధ్య ట్రాఫిక్ స్తంభించిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక విధానాలను అవలంబిస్తోందని ప్రశాంత్ రెడ్డి ఆరోపించారు. రుణమాఫీ ఒక మోసమంటున్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డితో మా ప్రతినిధి Srikanth face to face.
Velpur cross road వద్ద మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ధర్నా చేపట్టారు. జాతీయ రహదారి అరవై మూడు పైన ఆయన పెద్ద సంఖ్యలో ఇక్కడ రైతులంతా వచ్చి రైతులతో కలిసి ధర్నా చేస్తున్నారు. ప్రస్తుతం ఆయన మీడియాతో మాట్లాడుతున్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నారో తెలుసుకుందాం.
ఒత్తిడి పెంచడానికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ఇవాళ బాల్కొండ నియోజకవర్గంలోని రైతాంగం కదిలి వచ్చింది. ఇవాళ పోరుబాట పట్టింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ఎలాంటి షరతులు లేకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ చేయాలి. ముఖ్యంగా బాల్కొండ నియోజకవర్గంలో నలభై ఏడు వేల డెబ్బై మంది రైతులు ఉంటే, అర్హులైన రుణమాఫీ చేసిన రైతులు ఉంటే కేవలం పదిహేను వేల ఎనిమిది వందల మందికి మాత్రమే రుణమాఫీ చేసినారు. ఇంకా ముప్పై ఒక వెయ్యి రెండు వందల ఇరవై ఒక్క మందికి రుణమాఫీ చేయాలి బాల్కొండ నియోజకవర్గంలో. మరి అందుకే ఈ రైతులంతా ఆగ్రహంతో ఇక్కడికి వచ్చినారు. కాబట్టి తప్పకుండా ఇవాళ వీళ్ళు రుణమాఫీ రుణమాఫీ చేసేదానిక ఈ పోరుబాట ఆగదు. ఈ పోరుబాట విస్తృతం చేస్తాం, ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తాం. గ్రామ గ్రామాన పంచాయతీ ఆఫీసుల ముందు రైతులందరినీ కూడగట్టుకొని మా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతాం. రుణమాఫీ చేసేదానిక వదలం. సిద్దిపేటలో జరిగిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాత్రిపూట పోయి హరీష్ రావు గారి ఆఫీస్ని అటాక్ చేయడం అనేది ఒక పిరికి పందల చర్య. దమ్ముంటే డే టైంలో రావాలి, చూసుకుంటాం. వాళ్ళు మేమో చూసుకుంటాం. వాళ్ళ అధికారమా మా ప్రజల బలమా, వాళ్ళ అధికారమా మా కార్యకర్తల బలమా చూసుకుంటాం.
సార్, విడతల వారీగా చేస్తుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అనవసరంగా రాద్ధాంతం చేస్తుందని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు. దీనిపైన ఏమంటారు?
విడతల వారీగా చేయాలి, విడతల వారీగా డబ్బులు ఇవ్వు, కానీ బెనిఫిషరీ సెలెక్షన్ విడతల వారీగా చెయ్యరు. ఎవరైతే అప్పు తీసుకున్న రైతు ఉన్నాడో బ్యాంకుల నుంచి డైరెక్ట్ లిస్టు తీసుకుంటే వచ్చేస్తుంది. నీ దగ్గర డబ్బు తక్కువ ఉంటే చెప్పు, ఇగో నేను ఈ రోజు గింత ఇస్తా, ఈ రోజు గింత ఇస్తా అని చెప్పు, అది వేరే విషయం. కానీ నువ్వు రైతుల్నే నువ్వు ఎగరగొట్టేసినావు. రేషన్ కార్డుల పేరు మీద ఎగరగొడతావు, లేకపోతే ఇంకో దాని మీద ఎగరగొడతావు, ఇన్కమ్ ట్యాక్స్ మీద ఎగరగొడతావు, నువ్వు ఉద్యోగాల ఉద్యోగుడు ఉండడని ఎగరగొడతావు, పేరు తప్పున్నదని ఎగరగొడతావు. ఇట్లా ఇవన్నీ ఎగరగొడితే ఇది కరెక్ట్ పద్ధతి కాదు. విడతల వారీ చేసినట్టు కాదు, మొత్తం రైతులను దగా చేసినట్టు, వాళ్ళని ముంచినట్టు అవుతుంది. ఇది రైతులందరికీ, ప్రతి రైతుకు లోన్ తీసుకున్న ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలి. షరతులు పెట్టద్దు, ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి.
సార్, ఇప్పటికీ Nizamabad జిల్లాలో ఎంతమందికి వచ్చిందంటారు? Nizamabad జిల్లాలో ఇప్పటివరకు ఎంతమంది వచ్చారు?
Nizamabad జిల్లాలో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది అర్హులైన రైతులుంటే లక్ష డెబ్బై ఐదు వేల మందికే వేస్తారు ఉమ్మడి జిల్లా. ఇంకా రెండు లక్షల నాలుగు వేల మందికి ఉమ్మడి జిల్లాలో రుణమాఫీ చేయాల్సిన అవసరం.
ఇది ఇంకా Nizamabad జిల్లాలో మూడు లక్షల నలభై వేల మందికి రుణమాఫీ రావాలని మంత్రి కోరుతున్నారు. శ- ప్రతి ఒక్క రైతుకు న్యాయం జరిగే వరకు తాను పోరాటం చేస్తానని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad.